ప్రొద్దుటూరు టౌన్, రూరల్ ప్రజలందరికీ నమస్కారములు. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు. మనకందరికీ తెలుసు, నిమజ్జనం పర్వదినం 3వ తేదీ, మూడవ దినం నిమజ్జన పర్వదినం భాగంగా కామనూరు బ్రిడ్జి వద్ద రేపు నిమజ్జనం చేయడం జరుగుతుంది. అందుకు సంబంధించి పోలీసు వారి తరపు నుంచి కొన్ని సూచనలు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే మనకందరికీ తెలిసిందే, వాతావరణ అననుకూల పరిస్థితులు అన్నీ మనకు తెలుస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా వర్షాభావ సూచనలు అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అందులో దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా మీ యొక్క ఉత్సవ ఊరేగింపును త్వరగా ముగించుకొని వీలైనంత వరకు పగటిపూట మాత్రమే నిమజ్జనం జరుగులాగున మీరందరూ సిద్ధం కావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగుననే మన యొక్క కుందు నది వరద ఉధృతి ఎక్కువగా ఉన్నందువల్ల అక్కడికి మహిళలను కానీ పిల్లలను కానీ తీసుకురాకపోవడం అని చెప్పేసి, రాకూడదని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అలాగే ఊరేగింపులో డీజేలు కానీ తర్వాత క్రాకర్స్ కానీ వీటిని అలో చేయకుండా ప్రశాంత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం జరిగేలాగున పోలీసు వారందరికీ సహకరించవలసిందిగా మన కోరుచున్నాం.